కరీంనగర్ పట్టణంలోని మంకమ్మ తోటలో భక్త ఆంజనేయ టెంపుల్లో సుందరకాండ నృత్య రూపక ప్రదర్శన ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
ప్రసాదాలు మంకమ్మ తోట భక్తాంజనేయ స్వామి దేవాలయ ఆవరణలో ఇంకా సౌండ్ తక్కువ. భక్తాంజనేయ స్వామి దేవాలయ ఆవరణలో చిన్న జయంతి నుంచి మొదలుకొని పెద్ద జయంతి వరకు సుమారు నలభై ఒక్క రోజులు అన్నప్రసాద వితరణ అందిస్తూ పద్నాలుగు సీజన్లు విజయవంతంగా పూర్తి చేసుకొని ఇది పదిహేనో సీజన్. ఈ రోజు ముప్పై రోజు ఈరోజు ముప్పై రోజు స్వాముల వారికి సేవలు అందించుకుంటూ స్వాములకు భిక్షతో పాటు వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇంత సమ్మర్లో కూడా అందరికీ కూల్గా ఉండే విధంగా మేము చర్యలు తీసుకుంటూ పర్యావరణాన్ని పాటిస్తూ మోతుకు ఆకులలో ఆకులలో భిక్ష వడ్డిస్తూ స్టీల్ గ్లాస్లో త్రాగునీరు అందిస్తూ మా యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అలాగే ఈరోజు స్పెషాలిటీ ప్రత్యేకత ఏంటి అంటే డాక్టర్ సోమేశ్వర ప్రసాద్ శర్మ గారు వారు మన కోసం విదేశాల్లో కూడా వాళ్ళు చాలా చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ సుమారు ఆరు వందల యాభై వరకు ప్రోగ్రామ్స్ ఇచ్చారు. వారు మన కోసం మన కరీంనగర్కు ప్రత్యక్షంగా మహావీర్ హాస్పిటల్ వారి వారి సహకారంతో వారిని ఇక్కడికి పిలిపించుకొని ఈరోజు సుందరకాండ నృత్య రూప ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల మంది అన్న ఆంజనేయ స్వామి దీక్షా భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని ఎంజాయ్ చేసినారు. చాలా అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం మాకు ఆంజనేయ స్వామి వరప్రసాదంగా భావిస్తున్నాం, మాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఇక్కడ అల్పాహారం, తర్వాత ఫ్రూట్ సలాడ్ లాంటి కార్యక్రమాలు, మన తాగునీరు, మాకు చాలామంది కార్యకర్తలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని కార్యక్రమ విజయవంతానికి సహకరించారని తెలియజేసుకుంటూ నమస్కారం. జై శ్రీరామ్.
పేరు.
నా పేరు గొట్టిముక్కుల రవీందర్, భక్తాంజనేయ స్వామి అన్నదాన సేవా సమితి. లోకేందర్ ప్రసాద్, నేను మరియు నాగరాజు, మా మిగతా కార్యకర్తలందరం కూడా సుమారు ఒక ఏడెనిమిది మంది కార్యకర్తలతోని అన్న ప్రసాద సేవా సమితి నిరంతరం సేవలు అందిస్తున్నది. అలాగే పాదయాత్ర నుంచి వచ్చేటువంటి స్వాములకు కూడా, వివిధ ప్రాంతాల నుంచి వచ్చే స్వాములకు కూడా ముందుగా తెలియజేసినట్టయితే వారికి భిక్ష వారు ఉన్న ప్లేస్కు తీసుకెళ్ళి భిక్ష అందించడానికి కూడా ఏర్పాటు జరిగినాయి. గత సంవత్సరం కూడా ఇది చేశాము, ఈ సంవత్సరం కూడా సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది మాకు ఆ వారు సంప్రదించాల్సిన అవసరం ఉంది అని మేము అందరినీ వారందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆంజనేయ దేవాలయంలో డాక్టర్ సోమేశ్వర ప్రసాద్ శర్మ గారు, కూచిపూడి గ్రామస్తులు, ఆంధ్రప్రదేశ్.
సార్, దీవించండి మా పాపని.
వారు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి సుందరకాండ నృత్య ప్రదర్శన చేశారు. అది ఎంత కండ్లకు కట్టినట్టుందంటే మాకు సుందరకాండ మొత్తం విని ఆ నృత్యం కూడా మాకు కండ్లకు కట్టినట్టు మాకు ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఉన్నది ఈ ప్రదర్శన. ఈ ప్రదర్శన చూసినందుకు మేము చాలా గర్వపడుతున్నాం. అట్లాంటి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా వారికి శిరసు వంచి నమస్కరిస్తున్నాం.
పరల గురుతులతో కీర్తి చిహ్నముల కాంతులతో.
వినపరాశి శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. శ్రీ హనుమంతుడు అంజనీసుతుడు అతి బలవంతుడు రామభక్తుడు, లంకకు పోయి రాగల ధీరుడు మహిమోపేతుడు శత్రుఘర్షణుడు జాంబవతాది వీరులందరును ప్రేరేపింపగా సమ్మతించెను. లంకేశ్వరుడు అపహరించిన జానకీ మాత జాడ తెలిసికొన. తన తండ్రి అయిన వాయుదేవునకు సూర్యచంద్ర బ్రహ్మాది దేవులకు వానరేంద్రుడు మహితిని రామ కార్యమై ఏగుచుంటిని సాధించు వరకు ఆగనంటిని నే పోవలే క్షణమెల్లోటగని సూక్ష్మ బుద్ధి గొని సమయమిదేనని క్షణములోన అంగుష్ట మాతృడై ముఖము జోచి వెలివచ్చ విజయుడై పవన కుమారుని సాహసముగని దీవించె సురస నిజ రూపముగొని నిరాలంబ స్త్రీలెందరినో లంకకు చేర్చను పితృదైత్య గంధర్వ కన్యలు ఎందెందరో రాజర్షి కన్యలు సీతదాక వారందరూ కన్యలే రావణు మేచి వరించిన వారలే పుష్పకమందు రావణ మందిరం మది మారుతిగాంచెను అచ్చరువుందే ఇటులుండునా రాముని సీత ఇటులుండునా రావణు జేరి శయనించునా రాముని బాసి నిదురించునా భుజించునా భూషణముల దావితుల స్వరయుత శబ్ద తరంగ ఘోష.
ఎంతటి క్రోధీతుడై దశకంఠుడు క్రోధాగ్నిరథుల రుస రుసలా.
సుందరకాండ ఇది నాది కరీంనగర్లో ఇది సుందరకాండ నాది ఏడు వందల ఒకటో ప్రోగ్రాము. ఇక్కడ నాకు ఇంత అవకాశం ఇచ్చినటువంటి భక్తాంజనేయ స్వామి భక్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఇంత ఆదరణ ఇక్కడ కరీంనగర్లో ఈ రోజున ఈ రకంగా సుందరకాండ నాకు ఒక అద్భుతమైన ఆనందం కలిగించింది. ఇంతకుముందు ఎన్నో ప్రోగ్రామ్స్ చేశాను, కానీ ఇక్కడ ఇంతమంది భక్తుల మధ్యలో ఈ రకంగా నన్ను ఆదరించి నన్ను అభిమానించారు వీళ్ళందరూ. చాలా భక్తాంజనేయ స్వామి ఆ స్వామివారి టెంపుల్లో ఈ రకంగా నాకు ఆదరణ లభించింది. ఇది నాలుగు నాకు ఏడు వందల పైన ఏడు వందల ఒకటో ప్రోగ్రాం ఈ రకంగా చేయటం ఇది నాకు చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా ఇంత మంచి అవకాశాన్ని ఇప్పించినటువంటి డాక్టర్ శివకుమార్ గారికి నా ధన్యవాదాలు. చాలా మంది చాలా విధాలుగా నన్ను ఇక్కడ మెచ్చుకున్నారు. ఇదే విధంగా ఇటువంటి ప్రదర్శనలు ఇంకా ఇంకా ఇక్కడ జరుగుతూ ఉండాలని, జరుగు జరిపించాలని భక్తుల్ని నేను మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.